Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ మూడు పథకాల డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తుంది, ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తుంది అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో వరకు కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఈ పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు కూడా చేస్తున్నారండి. ఈ నెల 24వ తేదీన ఈ యొక్క బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. అది మనకి చాలా వరకు అంటే ఒక వారం రోజుల దాకా కూడా జరుగుతాయండి. అప్పుడు మనకి ఏంటంటే ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు కూడా కేటాయించడం అయితే జరుగుతుందండి. దీంట్లో అయితే ప్రధానంగా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క పథకాలన్నీ కూడా ఈ తేదీ నుంచి అయితే రాబోతున్నాయండి. కాబట్టి ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎవరెవరు అర్హులు, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలో అప్లై చేసుకోవడానికి అనేది చూద్దాము. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి 18,000 అయితే ఇవ్వబోతుందండి. 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఇవ్వబోతుంది. ఈ డబ్బులు అనేది ప్రతి నెల కూడా 1,500 చొప్పున అయితే ఖాతాలకి అయితే జమ చేస్తుందండి. ఇక ఈ యొక్క పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకం డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ 2025 సంవత్సరంలో రిలీజ్ చేయాలని చూస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు అయితే జరుగుతాయండి. పథకం డేట్ అనేది మనకి త్వరలోనే ప్రకటిస్తారు. అదేవిధంగా దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా ఇప్పటికే ప్రిపేర్ చేసి రెడీ చేసి విడుదల చేయాలని కూడా చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మహిళలకి కంపల్సరీ ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. సో వీరందరికీ సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి అప్లై చేసుకోవడానికి. రేషన్ కార్డు అయితే ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, caste, income, date of birth certificate, దీని తర్వాత 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీని తర్వాత అప్లికేషన్ అనేది సచివాలయాలతో మనకి ఇస్తారండి. అది రాసేసి ఇవన్నీ ప్రూఫ్స్ ఇచ్చినట్లయితే కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక మనకైతే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 అయితే అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే పథకం సంబంధించి సడన్గా మనకి డేట్లు అనేది రిలీజ్ చేస్తారండి. కాబట్టి ఇవన్నీ మళ్ళీ అప్పటికప్పుడు అప్లై చేసుకుని తెచ్చుకోవాలనుకున్నా మీకైతే మీ దగ్గర ఉండవు కాబట్టి ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక కుటుంబంలో రేషన్ కార్డు ఉన్న ఒక్కరికైతే ఒక పథకం అయితే రావడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఒక్కరికి సంబంధించి ఈ యొక్క పథకం ఇస్తారు. కాబట్టి కంపల్సరీ మీరు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు చూసుకోండి. మీరు మీ పిల్లలు ఉంటే వారి పేరు మీద, లేడీస్ ఉంటే కనుక వారి పేరు మీద కూడా వస్తుంది, లేదంటే కనుక మీ పేరు మీద కూడా పెట్టుకున్నా వస్తుందండి. ఈ విధంగా అయితే ఆడబిడ్డ అనేది పథకాన్ని అయితే పొందొచ్చండి.
ఇక అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి Talliki Vandanam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. Talliki Vandanam పథకం ద్వారా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఖాతాల్లో అయితే 15,000 అయితే జమ చేయబోతున్నారండి. ప్రతి సంవత్సరం కూడా వీరికి 5 సంవత్సరాల పాటు డబ్బులు అయితే వేస్తారండి. ఈ యొక్క పథకం ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులకి డబ్బులు వేస్తారు కాబట్టి గరిష్టంగా ఒకే ఇంట్లో ఇద్దరు చదువుతున్నా ముగ్గురు చదువుతున్నా కూడా వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. కాబట్టి వీరందరికీ సంబంధించి డబ్బులు అయితే ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి కూడా ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలంటే కంపల్సరీ విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అనేది ఉండాలండి. తల్లిదండ్రులకు సంబంధించి 2 ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. ఇక కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificates అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, అప్లికేషన్స్ అనేవి మీకు స్కూల్స్లోని అదేవిధంగా సచివాలయస్లోని ఇస్తారండి. అక్కడైతే ఫిల్ చేసి మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత ఫస్ట్ మనకి ఏంటంటే స్కూల్స్లో ప్రైమరీగా ప్రాసెసింగ్ అనేది అయిపోతుందండి. సెకండరీ ఏంటంటే సచివాలయాలకి అయితే లిస్టులు అయితే వెళ్తాయండి. అక్కడి నుంచి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి వెరిఫికేషన్ చేసుకుంటారండి. ఒకవేళ కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క పథకం డబ్బులు అనేది మీకైతే వేస్తారండి. ఇక రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలకైతే ఫిక్స్ చేస్తుందండి. Talliki Vandanam పథకం ద్వారా చూసుకుంటే కనుక విద్యార్థికి సంబంధించి ఒక సంవత్సరానికి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అనేది కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. ఇదే మాదిరి మిగతా రూల్స్ కూడా ఉన్నాయండి. ఆ యొక్క రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తామని అయితే చెప్తున్నారు. అయితే ఈ యొక్క రూల్స్ కూడా కంపల్సరీ ఈ పథకం అనే కాదండి, మిగతా పథకాలకు సంబంధించి కూడా ఈ యొక్క రూల్స్ అనేది చెక్ చేస్తారండి. ఇవన్నీ కూడా బేసిక్ రూల్స్ అండి. ఆ రూల్స్ ఎవరైతే కంపల్సరీ పాటిస్తారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే వస్తాయండి. బిలో పావర్టీ లైన్లో ఉన్నవారు అంటే BPL card, ration card కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ రావడం అయితే జరుగుతుందండి. మిగతా వారికి అయితే రావండి, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఏంటంటే సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రూల్స్ అయితే ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. త్వరలోనే ముందుకైతే తీసుకొస్తుందండి. ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళలు Dwakra అకౌంట్స్లో అయితే రిలీజ్ చేయబోతున్నారండి. 2025 సంవత్సరం సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకుల నుంచి వీరికైతే 10 లక్షల వరకు కూడా Loans అయితే ఇప్పిస్తున్నారండి. ఒక 10 లక్షలు కూడా Dwakra గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి 1,00,000 చొప్పున అయితే వస్తుందండి. ఈ యొక్క 1,00,000 రూపాయల పైన సో డివైడ్ చేసుకుంటే ఇక్కడ బ్యాంకులు ఎంతైతే ఇంట్రెస్ట్ వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందండి. ఈ రకంగా సున్నా వడ్డీ పథకాన్ని 2025 సంవత్సరంలో తీసుకురాబోతుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇప్పటికే Dwakra మహిళలు అయితే Loans అయితే తీసుకుని ఉన్నారండి. ఇక ముందు కూడా తీసుకుంటున్నారు. ఇక ఎవరైతే Dwakra మహిళలు ఎలిజిబిలిటీ Dwakra మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించి ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్ అయితే పొందబోతున్నారండి. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం యొక్క 2025 సంవత్సరం సంబంధించి ఒక విడతలో కానీ రెండు విడతలో కానీ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుందండి. సో ఈ రకంగా వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ చూసారో నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.